ఒక వితిన్ 10 అవర్స్లో మనకు వాటర్ తగ్గిన, ఎప్పుడు ఇట్లా తగ్గలేదు కాబట్టి సుదర్శన్ రెడ్డి సార్కు మనం ధన్యవాదాలు చెప్తూ మా విలేజ్ తరపున అందరితోని, అందరు ఫార్మర్స్ తరపున మేము ధన్యవాదాలు చెప్తున్నాం. కనీసం ఒక 48 అవర్స్ పడుతుండే మనకు. అయితే మా అదృష్టం ఏంటంటే మా సుదర్శన్ రెడ్డి సార్ ఒక అదృష్టం వలన సార్ నిన్న వచ్చారు మా దగ్గరికి. వచ్చిన తర్వాత చూసి ఇక్కడ మొత్తం పరిశీలించిన తర్వాత సార్ పై ఎస్ఆర్ఎస్పి వాళ్ళకి ఫోన్ చేసి ఇమీడియట్గా 12 అవర్స్, వితిన్ 12-10 అవర్స్ లోపే యథాస్థితిగా అవి పోచంపాడు లెవెల్లో వాటర్ చేరుకున్నాయి. అయితే ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడు మా పంట అయితే నష్టం అయితే అయింది. ఇప్పుడు అగ్రికల్చర్ వాళ్ళకి మా సార్ వాళ్ళకి మేము చెప్పినాం, వాళ్ళు కూడా చూస్తున్నారు. అయితే ఇది ఒక 2-3 డేస్ తర్వాత ఇది ఎంతవరకు నష్టపోతుంది అనేది అప్పటి వరకు ఏం చెప్పలేము అన్నట్టు వాళ్ళ సార్ వాళ్ళు చెప్తున్నారు. సార్ ఏది ఏమైనప్పటికీ కూడా 2-3 డేస్ తర్వాత దీని యొక్క రిజల్ట్ మనకు వస్తుంది. ఆ తర్వాత వాళ్ళు ఏమంటున్నారంటే ఎవరైతే నష్టపోయినరు.
భారీ వర్షాలకి రెంజల్ మండలం కందకుర్తి గ్రామంలో సోయా పంట నీట మునగడం జరిగింది. ఇట్టి పంటను గౌరవ బోధన్ ఎమ్మెల్యే సార్ సుదర్శన్ రెడ్డి గారి సారి ఆదేశానుసారం పరిశీలించడం జరిగింది. ఇట్టి పరిశీలనలో మనకు గోదావరిలో నీటి మట్టం అనేటువంటిది సార్ ఆదేశాలు ఇచ్చినంత తర్వాత గణనీయంగా తగ్గడం జరిగింది. అదేవిధంగా రైతుల యొక్క ఫీల్డ్లను కూడా ఇండివిజువల్గా మేము వెరిఫై చేసి పంట నష్టం సంబంధించినటువంటి వివరాలను త్వరలోనే ప్రభుత్వానికి నివేదిస్తామని తెలియపరుస్తున్నాము. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
వచ్చిన ఈ ఫ్లడ్స్ దానివల్ల మనకి ఎటువంటి పంట నష్టం జరిగిందో అనేది ఎన్యూమరేట్ చేయడానికి ఈరోజు మన గౌరవనీయులైన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు నేను మన ఎంఏఓ గారు మరియు ఏడీ అగ్రికల్చర్ సార్ గారు మేమందరం కూడా ఈరోజు ఈ కందకుర్తి గ్రామం అనేది విజిట్ చేయడం జరిగింది. తదనుగుణంగా మేము కూడా పంట ఎంతవరకు నష్టం వాటిల్లింది అనేది కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ దానికి సంబంధించి ఫర్దర్ స్టెప్స్ మనం ప్రామాణికంగా ఎవరికి ఎంత ఆస్తి నష్టం జరిగింది, ఎంత పంట నష్టం జరిగింది అనేది కూడా అంచనా వేస్తూ దానికి సంబంధించిన నివేదికలు అనేవి మరో 2-3 రోజులలో కూడా మనకి తెలియవచ్చు అని తెలుస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మన గౌరవనీయులైన సార్ గారి ఆదేశాల ప్రకారమే మనకి ఈరోజు ఈ పంట అనేది ఈ మాత్రం అన్నా మనకి దొరికిందని తెలుపుతూ, సో 24 అవర్స్లో మనకి 12 అవర్స్లో మనకి వాటర్ అనేది డ్రైన్ అవుట్ అయిపోవడం జరిగింది. సార్ అదే మన శాసనసభ్యులు సార్ గారి ఒక చొరవ వల్లనే జరిగింది. ఇంత వాటర్ డ్రైన్ అవ్వడం అనేది నేను అసలు ఊహించలేదు, తొందరగా ఇంత రికవరీ అవుతుందని చెప్పేసి. సో దానికి సార్కి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే పంట నష్టం అనేది ఆపడం అనేది సార్ చేతుల్లోనే జరిగిందనేసి అని అనుకుంటున్నాం మేము కూడా. సో దానికి సార్కి చాలా కృతజ్ఞతలు. మీ అందరికి కూడా పంట నష్టం అనేది జరుగుతుంది కనుక తప్పకుండా మీకు నివేదికలు వాళ్ళు ఎన్యూమరేట్ చేసుకొని దానికి లెక్కలు రాసుకొని ఖచ్చితంగా అందరికి కూడా న్యాయం జరిగేలాగా అగ్రికల్చర్ శాఖ అనేది ప్రయత్నం చేస్తుంది, తెలియజేస్తున్నాను.
కలీం బేగ్, నేను కందకుర్తి గ్రామ సర్పంచ్ మాజీ, మరియు ఇక్కడ నేను వ్యవసాయదారుని. అయితే గత 4-5 రోజుల నుంచి కురుస్తున్న కుంభ వర్షాలకు మా కందకుర్తి గ్రామంలో గోదావరి నది మరియు మంజీరా నది ఉప్పొంగి పంట నష్టం వాటిల్లింది. మన గౌరవ ఎమ్మెల్యే సురేష్ గారు ఈ విషయం తెలుసుకొని వెంటనే కందకుర్తికి వచ్చి రైతులకు భరోసా ఇచ్చి, సరే మీరు ఏం దిగులు పడవద్దు, నేను ప్రాజెక్ట్ వాళ్ళకు మాట్లాడి మళ్ళీ దానికి కన్సల్ట్ మినిస్టర్ గారికి మాట్లాడి మీ పంట నష్టం జరగకుండా చూస్తానని చెప్పడం జరిగింది. అయితే సార్ చెప్పి వెళ్ళిన 12-10 గంటల్లోనే మొత్తం వాటర్ గోదావరిలోకి వెళ్ళిపోయింది. అది మా గ్రామం తరఫున మన ఎమ్మెల్యే గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
షేక్ ఫుర్ఖానుద్దీన్, నేను కందకుర్తి గ్రామం యువ రైతుని. గోదావరికి ఆనుకుని ఉన్న నా 7 ఎకరాల పంట పొలం మొత్తం 3-4 రోజుల భారీ వర్షాల మూలంగా మొత్తం మునిగిపోవడం జరిగింది. సార్ తదనంతరం సార్ వచ్చి కందకుర్తిని పరిశీలించి మొత్తం మాకు భరోసా ఇవ్వడం జరిగింది. నిన్న వచ్చినప్పుడు సార్ మా ముంగటే ఎస్ఆర్ఎస్పి ఆఫీసర్లకి ఫోన్ చేసి గేట్లు ఎత్తి మా ఏదైతే పంట మునిగిందో గోదావరి నీళ్లు మొత్తం డౌన్ ఫాల్ బ్యాక్ అయ్యేటట్టు చూసి మొత్తం నీళ్ళని కిందికి వదిలి మా పంటల్ని కాపాడారు.
కందకుర్తిలో ఉన్నామే. కందకుర్తిలో
దాని గురించి మేము మా బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రా రా ఇటే రా రా.
ఏదైతే పంట నష్టం జరిగిందో మాకు కూడా సార్ మూలంగా, మా కాంగ్రెస్ ప్రభుత్వం మూలంగా మాకు భరోసా ఇవ్వడం జరిగింది. దానికి మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞత వహిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మనం రెంజల్ మండల్ కందకుర్తి గ్రామంలో ఉన్నాం. మీరు నిన్న అందరూ చూసే ఉన్నారు, గత 4 రోజుల నుంచి పడుతున్న అతి భారీ వర్షాల కారణంగా రాష్ట్రం మొత్తం ఏ పరిస్థితి ఉన్నది, అదే మాదిరిగా మా రెంజల్ మండలంలోని కూడా 4 గ్రామాలు, ముఖ్యంగా గోదావరి ఒడ్డున ఉన్న 4 గ్రామాలు, వాటితో పాటు గోదావరిలో వచ్చి కలిసే వాగులున్న గ్రామాలు కూడా చాలా వరకు మునిగి, గత చరిత్ర చూస్తే ఈ రోజు కూడా ఈ రకమైన వర్షాలు పడ్డప్పుడు ఏ సంవత్సరం కూడా అతి తక్కువ సమయంలో గోదావరి నీటిని తగ్గించే కార్యక్రమం జరగలేదు. ఇంత తక్కువ సమయంలో మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు నిన్న కందకుర్తి గ్రామానికి ఇదే స్పాట్ మీద వచ్చి నీటి లెవెల్ చూసినాక రాష్ట్ర భారీ నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఫోన్లో సంభాషించి వారే రాక వారితో పాటు పోచంపాడు శ్రీరామ్ సాగర్ ఎస్సీని, డిఈని, ఇరిగేషన్ అధికారులకు అందరికీ తీసుకొని వచ్చి ఈ గ్రామాలు కూడా చాలా వరకు మునిగి, గత చరిత్ర చూస్తే ఈ రోజు కూడా ఈ రకమైన వర్షాలు పడ్డప్పుడు ఏ సంవత్సరం కూడా అతి తక్కువ సమయంలో గోదావరి నీటిని తగ్గించే కార్యక్రమం జరగలేదు. ఇంత తక్కువ సమయంలో మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు నిన్న కందకుర్తి గ్రామానికి ఇదే స్పాట్ మీద వచ్చి నీటి లెవెల్ చూసినాక రాష్ట్ర భారీ నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఫోన్లో సంభాషించి వారే రాక వారితో పాటు పోచంపాడు శ్రీరామ్ సాగర్ ఎస్సీని, డిఈని, ఇరిగేషన్ అధికారులకు అందరికీ తీసుకొని వచ్చి ఈ గ్రామాన్ని సందర్శించినప్పుడు ఇంత పెద్ద లెవెల్లో నీటి ప్రవాహం ఉన్న సందర్భంలో వారు గౌరవ మంత్రి గారికి మాట్లాడి ఒక లెవెల్ ఫిక్స్, ఈ రకంగా మీరు ఈ లెవెల్కి ఫిక్స్ చేసి ఇంత టీఎంసీలు 70 టీఎంసీలకు మన ప్రాజెక్ట్ లెవెల్ చూసుకొని ఉంటే ఈ రోజుకైనా పెద్ద లెవెల్లో నష్టం జరగకుండా మనం రైతులను కాపాడిన వాళ్ళం అవుతామన్న ఉద్దేశం వాళ్ళను వ్యక్తం చేయడం జరిగింది. ఆ ఉద్దేశాన్ని వాళ్ళు గ్రహించి వారి అనుభవాన్ని గుర్తించి గౌరవనీయులు రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్పందించి ఈ రకంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో మీరు చూసే ఉంటారు, మహారాష్ట్రలో గత సంవత్సరం ఎగ్జాంపుల్గా తీసుకుంటే గతంలో మహారాష్ట్రలోనే భారీ వర్షాలతోని మనకు నీటి ప్రవాహం పెరిగి గోదావరి సరిహద్దు ప్రాంతాలైన కందకుర్తి, తాడుబిలోలి, బోర్గం, నీల గ్రామాలలో నీటి ప్రవాహం ఉద్రిక్తత పెరిగి చాలా వరకు పంటలు నష్టపోవడం జరిగింది. కానీ ఈ సంవత్సరం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మహారాష్ట్ర నీటితో పాటు నిన్నటి వరకు నిజాం సాగర్ ప్రాజెక్టు కూడా నిండి నిజాం సాగర్ ప్రాజెక్టు నుంచి కూడా దిగువన నీళ్లు వదిలేసిన సందర్భంలో కూడా సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని మా ఎమ్మెల్యే గారు రాష్ట్రంలో ఆయనకున్న గుర్తింపు, ఆయనకున్న అనుభవం ప్రకారం ఇంత పెద్ద వరదను కాపాడి రైతులను కాపాడే కార్యక్రమం చేసినారంటే మా రైతుల తరఫున, రెంజల్ మండల రైతుల తరఫున ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, పంట నష్టం కానీ, మూగజీవుల నష్టం కానీ జరగకుండా కాపాడిన వ్యక్తిగా వారికి మేము నిజంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎమ్మెల్యే అయిన వ్యక్తి అనుభవం ఉన్న వ్యక్తి అయితే ఈ రకంగా జరగబోయే నష్టాన్ని కాపాడే అనుభవం ఈరోజు ఆయన అనుభవం మమ్మల్ని కాపాడిందని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. ఈరోజు మీరు గ్రహిస్తూ ఉన్నారు, గత సంవత్సరం మనం 2 సంవత్సరాల కింద గతంలో ఉన్న ఎమ్మెల్యేతోని ఎంపీపీగా ఉన్న నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆనాడు ఎమ్మెల్యే గారు వచ్చి సందర్శించి వెళ్ళినా కానీ 3 రోజుల తర్వాత కూడా నీళ్లు పెరిగినాయి కానీ ఒక ఇంచు కూడా తగ్గినాయా అని మీరు ఈ గ్రామస్తులకు నా తర్వాత కూడా అడిగి తెలుసుకోరు. అదే ఎమ్మెల్యే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన ప్రజల కొరకు మీరు ఎన్నుకున్న ఈ ప్రభుత్వం ఏ రకమైన నిర్ణయాలు తీసుకుంటుంది? ఒక చిన్న సమస్యను చిన్న రైతుకు కానీ ప్రజలకు కానీ నష్టం జరిగేటప్పుడు అతి త్వరలో నిర్ణయాలు తీసుకొని భవిష్యత్తులో ఏదైనా నిర్ణయం తీసుకుందాం, కానీ ఈరోజు మాత్రం పంటని, మనిషిని, ప్రాణాన్ని కాపాడదామన్న వేలో వెళ్తుంది. కాబట్టి ప్రజలు దీన్ని గ్రహించి రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ వెన్నంటుండి మనకు మనం కాపాడుకునే కార్యక్రమం చేయాలని మీ ద్వారా కోరుతూ మరొకసారి మా నాయకుడికి గర్వంగా మా నాయకుడు అని చెప్పుకుంటూ గౌరవనీయులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.